హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎప్పుడో ఎప్పుడైనా ఎదురు చూసే ఆ యొక్క గుడ్ న్యూస్ అయితే ఈరోజు నేను మీతో పంచుకోబోతున్నాను. మన ఛానల్కి మొదటి పేమెంట్ అయితే వచ్చిందండి. దాని గురిండే నేను ఈరోజు వీడియో అయితే చేయడం స్టార్ట్ చేశాను. గతంలో మేము నందన ఫౌండేషన్ ఛానల్ అయితే పెట్టుకున్నామండి. పెట్టు మాకు నందన ఫౌండేషన్ ఛానల్ అయితే ఉందండి. అది సబ్స్క్రైబర్లు వచ్చేసి తొమ్మిది వందల నలభై ఏడు మంది అయితే వచ్చారండి. అయితే దానికి మా అన్నయ్యని అడిగాను, సపోర్ట్ చేస్తావన్నయ్య ఏమన్నా అని అంటే, ఎవరిదా అలా సొంతంగా చేసుకోవాలి చిన్న, అలాగైతే అలాగా మీ కాళ్ళ మీద మీరు నిలబడండి అని అన్నాడు. అయితే ఇంకా దాన్ని రన్ చేయడం కుదరక మేమైతే దాన్ని ఆపేసామండి మూడు సంవత్సరాల క్రితం. అయితే రీసెంట్గా ఈ మధ్యన మళ్ళీ మూడు నెలల క్రితం మళ్ళీ మేము ఛానల్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాము. అయితే మా అన్నయ్యని కూడా మళ్ళీ అడిగితే, మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తాం ఎందుకు చిన్న, నా దగ్గర రెండు ఛానల్ అయితే ఉన్నాయి కదా, Satyavathi a village women, Satyavathi Abbulu vlogs, అదైతే నేను ఇస్తాను చిన్న అని అని చెప్పాడండి. సర్లే అని మేమైతే మూడు నెలల క్రితం అయితే వెళ్ళామండి. అక్టోబరు పదహారో తారీఖున వెళ్ళాము. మాకు ఆ రోజు నాడు ఇచ్చాడు. పదిహేడో తారీఖు నుండి మేమైతే వీడియో స్టార్ట్ చేయడం మొదలుపెట్టాము. ఇప్పుడు వరకు ఈ రెండు నెలల పదమూడు రోజులకి మేము వీడియోస్ అయితే పెట్టాము. నాకు ఇప్పుడు మొదటి నెల జీతం వచ్చిందంటే ఆ ఛానల్ ద్వారాగా అన్నీ ఇచ్చిన ఛానల్ ద్వారాగే వచ్చినట్టు నా మొదటి సంపాదన అంతా. ఛానల్ ఇచ్చినందుకు అన్నయ్య వదినకి కూడా చాలా thanks అండి. ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను కూడా ఈ వీడియో పెట్టి ఆ యొక్క మొదటి జీతం అందుకున్నానని చాలా సంతోషంగా ఉంది. ఇంతకుముందు నందన ఫౌండేషన్ ఛానల్ అన్నాను కదండి, అదైతే మా ఆయన గారే రన్ చేసేవారు, ఆయన గారే చూసుకునేవారు అదంతా. అప్పుడు వరకు నాకైతే అది తెలియదు. ఇప్పుడు ఈ ఛానల్ వచ్చాక దీంట్లో ఇంకా నేనే రన్ చేయడం మొదలుపెట్టాను. ఫస్ట్ పేమెంట్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఆ ఛానల్ పెట్టి వీడియో మొదలు పెట్టడం అంటే చాలా కష్టంతో కూడుకున్న పనేనండి. ఎందుకంటే ఎలాంటి సెల్లుచ్చుకుని అవి ఎక్కడ పడితే అక్కడ వీడియోలు తీసి పెట్టేస్తున్నారు అయ్యి అని చాలామంది అనుకుంటారండి. కానీ చాలా కష్టమండి వీడియో రన్ చేయడం అంటే. పదికి పది సార్లు చాలా ఏమన్నా తప్పులు గట్టా ఉన్నాయా, ఏమన్నా మాటలు గట్టా ఏమన్నా తేడా ఉన్నాయా, అవన్నీ చాలా చూసుకుని అవన్నీ దాటుకుంటూ అవాంతరాలన్నీ దాటుకుంటూ రావాలండి. నాకైతే చాలా కష్టపడ్డాను నేను. ఎందుకంటే స్వయంగా అన్నీ చేస్తుంటే ఏంటో అనుకునేదాన్ని నేను. నాకు ఆడక నాకు వచ్చాక నాకు తెలిసిందండి ఎంత కష్టం అన్నది ఇది. ఇప్పుడైతే కనుక ఆ కష్టాన్ని అంతా దాటుకుని అన్నీ ఇచ్చిన ఛానల్ ద్వారాగా నాకైతే పేమెంట్ వచ్చిందని చాలా ఆనందంగా ఉందండి. వాళ్ళు అలాగే అంటారు చిన్న, ఎవరు ఎన్ని అనుకున్నా సరే మనం ఛానల్ మొదలుపెట్టాక మన వీడియోస్ మనం జాగ్రత్తగా పెట్టుకుంటూ ఉండాలి చిన్న అయ్యి అని చెప్పాడండి అన్నయ్య. సర్లే అన్నయ్య అని చెప్పాను.
పేమెంట్ అయితే వచ్చిందండి. వీడియో పూర్తి వరకు చూడండి, ఎక్కడ కూడా స్క్రోల్ చేయొద్దు. ఎందుకంటే వీడియోని మీతో పంచుకోవడానికే నేను, నాకు నెల జీతం ఫస్ట్ పడింది కదా, అది మీతో పంచుకోవడానికనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంతమానం అంటున్నారు కదా చాలామంది, ఫస్ట్ పేమెంట్ వచ్చిందా, చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా మీరు చేయలేదు, వీడియో రాలేదా ఏంటి అయ్యి అని అంటున్నారు. ఈ రోజైతే వచ్చింది పేమెంటు, అది మీతో పంచుకోవడానికే నేను ఎలాగైతే వచ్చాను. ఎంత వచ్చిందో చెప్తానండి మీకు. ఇదిగోండి, నేను సంపాదించిన నా కష్టార్జితం రెండు నెలల పదమూడు రోజులు. అయితే ఇది ఎంత అన్నది చెప్తాను, వీడియో పూర్తి వరకు చూడండి, ఎక్కడ కూడా స్క్రోల్ చేయొద్దు. ఈ యొక్క డబ్బులు నేను కష్టపడడానికి చాలా కష్టం ఉందండి. ఎందుకంటే పిల్లల్ని త్వరగా రెడీ చేయాలి, వాళ్ళు పనులు చేసి ఆ వీడియో తీసుకోవాలా, ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఆ పొలం పనులకి వెళ్ళినప్పుడు చాలా ఇదిగా ఉండేదండి. ఎక్కడైనా పాటలు వచ్చినా, ఒకవేళ చిన్నపిల్లల ఏడుపులు వచ్చినా అవి కాపీ రైట్లు అయ్యి అని అంటున్నారండి చాలామంది కూడా వీడియోల్లో. అవన్నీ సరి చేసుకుని ఆ అవంతరాలన్నీ దాటుకుని నేను ఈ రోజు కాడికైతే ఇంతవరకు ఈ యొక్క సంపాదనకైతే వచ్చానండి నేను. ఇది ఎంత అన్నది మీకు ఇప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ రేడియో బాక్స్ ఉంది కదండి, ఈ రేడియో బాక్స్ వచ్చేసి ఐదు వందలు. ఈ ఐదు వందల బాక్స్ని నేను ఇరవై ఒకటి అయితే కొనగలుగుతానండి నేను. దాన్ని బట్టి మీరు లెక్క చేసుకోండి ఎంత అన్నది ఈ డబ్బులు. ఈ పేమెంట్ రావడానికి ప్రధాన కారణం ఎవరంటే చెప్పనండి, ముఖ్యమైన అతి ముఖ్యమైన కారణం ఎవరంటే మీరేనండి, సబ్స్క్రైబర్లు. మీరు చూడందే నాకు ఈ అమౌంట్ అయితే రాదండి. ఎందుకంటే నా వీడియో ఒంటి గంట కాడ నుండి రెండింటి మధ్యలో నేను వీడియో అయితే పెడుతున్నాను. నా వీడియోస్ కోసం మీరు ఎలాగ ఎదురు చూస్తున్నారో అలాగే మీరు చూసారా లేదా, ఏ కామెంట్ పెడుతున్నారా అని మీ కామెంట్ల కోసం కూడా నేను ఎదురు చూస్తూ ఉంటున్నానండి. మీరు చూడబట్టే నాకు ఈ డబ్బులు అయితే అమౌంట్ వచ్చిందండి. చాలా చాలా thanks అండి సబ్స్క్రైబర్లకి. డబ్బులు వచ్చిన వాటిల్లోనూ కొంత అమౌంట్ ఎట్టి మేము మాకు సొంతంగా నందన ఫౌండేషను స్వచ్ఛంద సేవా సంస్థ అయితే ఉందండి. ఆ యొక్క సంస్థ ద్వారాగా సత్యవతి అబ్లు బ్లాగ్స్ ఆ యొక్క ఛానల్ ద్వారాగా వచ్చింది కాబట్టి ఫస్ట్ ఫస్ట్ మేము ముందే అనుకున్నామండి. అన్నీ ఇచ్చినప్పుడే ఫస్ట్ పేమెంట్లో కొంత పేమెంట్ అయితే తీసుకుని నందన ఫౌండేషన్ ద్వారాగా గోపాలపురం ఆ లెఫర్సీ కాలనీ అని ఉందండి, అక్కడ వాళ్ళకి సహాయం చేయాలని మేము ఫస్టే అనుకున్నామండి. ఇందులో కొంత డబ్బు అయితే తీసి అందులో వాళ్ళకి సహాయం చేయాలని కోరుకుంటున్నామండి. కొత్త వాళ్ళు ఎవరన్నా కనుక చూస్తూ ఉంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Kumari Ramesh vlogs. Thank you. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్క్రోల్ చేయకుండా. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.